ఇప్పుడు ఆన్ చేసిన.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా పీకేసినాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే తీసేది కూడా మీకు చూడడానికి ఓపిక ఉండదు అనేసి అంతా తీసేసి నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మనకైతే ఇప్పుడు మన మీద అభిమానంతో మన పిల్లలకి చాక్లెట్స్ అనేది పంపించారనమాట. ఎందుకంటే మీరు ఫస్ట్ టేస్ట్ చేయండి అక్క, మీరు వీడియో చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీరు ఊరికే తినండి, మీరు తింటే చాలు, టేస్ట్ బాగుంటే చాలు అని చెప్పింది అనమాట అమ్మాయి. సో చూడండి, ఇవన్నీ పంపించింది అనమాట చాక్లెట్స్. ఇవి వచ్చేసి పిల్లల పేర్లతో కూడా చాక్లెట్ చేసి పంపించింది. నన్ను అడిగింది అనమాట, ఒక్క పిల్లల పేర్లు మీరు స్పెల్లింగ్స్తో సహా రాసి చెప్పండి, సారీ స్పెల్లింగ్స్తో సహా రాసి పంపించండి అక్క నాకు, నేను పిల్లల పేరుతో కూడా నేను చాక్లెట్ చేసి పంపిస్తానని చెప్పింది అనమాట.
తిరగ
చరిష్మా అర్మాన్ అని. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఈ పాప channel link and Insta link కూడా ఇస్తాను. ఈ చాక్లెట్లు అట్లా పోలిస్తే తను పంపించే విధానం బాగుందన్నమాట. అట్లా ప్యాక్ చేసి భయం అవుతుంది, చుట్టూ బంధువులు భయం అవుతుంది అనమాట.
అవి దగ్గర జరుపు, కనపడట్లే.
ఇదన్నా
అట్ట పెట్టు.
ఇది వచ్చేసి వైరల్ దుబాయ్ కునాఫా చాక్లెట్ అంట. బాగున్నాయి. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ మీద తన నెంబర్ ఇస్తాను, అలాగే తన యూట్యూబ్ ఛానల్ పేరు లింకు, అలాగే ఇన్స్టా లింక్ కూడా ఇస్తాను, ఓకేనా? మా పిల్లలు వీడియో తీయడానికి అయితే ఉంటారు, కానీ ఈ పొద్దు నిజంగా చాక్లెట్లు ఉన్నారని మా పిల్లలు అందరూ వచ్చినారనమాట వీడియో తీయడానికి. తనైతే కూర్చొని ఉంది చూడండి,
ఇంకేం లేచోలేవు, కూర్చో.
పడవలేతా. మొత్తం అన్ని పంపించింది, అన్ని vanilla flavour, chocolate flavour, butterscotch flavour అన్నీ పంపించింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి చాక్లెట్స్. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా?